Welcome back. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో పలు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పలు కాలనీల్లో వరద నీరు ఇళ్లలోకి చేరింది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అర్ధరాత్రి 12 గంటల ప్రాంతంలో ప్రారంభమైన భారీ వర్షాల కారణంగా ఇళ్లలోకి నీరు చేరడంతో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. ఇళ్లలోకి నీరు చేరడంతో నిత్యావసర సరుకులు తడిసిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పలు కాలనీల్లోకి నీరు చేరి ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుత పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరేంద్రచారి అందిస్తారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎడతెరిపి లేకుండా గత 2 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమై పూర్తిగా జనజీవనం స్తంభించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మనం చూస్తాం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని జగజ్జీవనరావు నగర్ కాలనీ ఉన్నాం. ఇక్కడ గత రాత్రి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఇళ్లలోకి నీరు చేరడంతో ఇళ్లలో నివాసం ఉండే వారంతా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ఇక్కడ జగజ్జీవనరావు నగర్ కాలనీలో ఇక్కడ నివాసం ఉండే ఇళ్లలోకి సగం నీరు కూడా వచ్చి చేరడంతో వారు ఇంటికి తాళం వేసి సురక్షితమైన ప్రాంతానికి వెళ్లిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. గత ఒక్క జగజ్జీవనగర్ కాలనీ కాకుండా చాలా ప్రాంతాలు మహబూబ్నగర్లోని కురిశెట్టి కాలనీతో పాటు అలాగే గిర్నిగడ్డ చాలా ప్రాంతాలు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఇలాంటి పరిస్థితి నుంచి తమను ఇబ్బందుల నుంచి గురిచే అంటే ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండేందుకు అధికారులు చర్యలు చేపట్టాలని ఎన్నో ఏళ్లుగా స్థానికులు మొర పెట్టుకుంటున్నప్పటికీ కూడా పరిస్థితులు ఏమాత్రం మార్పు లేదు. స్థానికులను వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, జగజ్జీవనరావు కాలనీలో ఈ పరిస్థితి ఎప్పటి నుంచి వస్తుంది మీకు?
రాత్రి 2:30 నుంచి ఇదే పరిస్థితి ఉంది. ఇక్కడ 2:30 ప్రాంతంలో మేము అందరము లేచి చూస్తే మొత్తం వాటర్ వచ్చేసినాయి ఇళ్ళకు. అప్పటి నుంచి మేము అందరం అంతా బయటనే ఉన్నాము. ఇళ్ళ బియ్యం తడిచిపోయినాయి, పప్పులు అవి సామాన్లు అన్నీ తడిచిపోయి ఉండడం వల్ల ఇబ్బందులు అవుతున్నాయి. ఈ కొంచెం తొందర చర్యలు తీసుకొని ప్రభుత్వము ఈ సమస్యను క్లియర్ చేయాల్సింది కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, మీ కాలనీలో ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందండి?
పరిస్థితి అంటే ఒకటి పెద్ద చెరువు ఉన్నది ఇంతకుముందు. పెద్ద చెరువు ఉన్న కారణంలో అప్పుడు మాకు 25 సంవత్సరాల నుంచి మాకు ఈ ఎంత పెద్ద భారీ వర్షాలు పడ్డా ఇలాంటి పరిస్థితి రాలే. అయితే ఇప్పుడు ఏమైందంటే ఈ పెద్ద చెరువుని నిర్మాణంగా అది నక్లెస్ రోడ్గా తయారు చేసి దాన్ని ఏదో చేయాలని చెప్పేసి దాని పక్కనే కాలువ తయారు చేసి ఆ చిన్న కాలువలోకి వెళ్ళి ఈ వాటర్ వెళ్ళిపోవాలని చెప్పేసి తయారు చేసిండ్రు. కాకపోతే అది నిర్మాణం పూర్తిగా కాలేదు. ఆ కానందుకు దాంట్లో రాళ్ళు కానీ ఆ పైప్ లైన్లు కానీ ఈ వాటర్ పోయడానికి అలా చేసి నిర్మాణం చేసినందుకు ఏమైంది అంటే ఆడ స్టోరేజ్ అయ్యి అంత చెత్త తట్టుకొని రివర్స్గా మాకు ఈ వాటర్ వచ్చేసింది. మాకు 25 ఏళ్ళ నుంచి ఈ పరిస్థితి లేదు. ప్రభుత్వం జర తొందరగా చర్య తీసుకొని మాకు ఈ వాటర్ తొందరగా వెళ్ళిపోయేటట్టు చేస్తే కొంచెం ఇబ్బంది బయటపడతాం.
రైట్, మనతో పాటు ఇళ్ళలోకి నీళ్ళు వచ్చిన వ్యక్తి ఉన్నారు. చెప్పండి, మీ ఇంట్లోకి నీళ్ళు వచ్చిన ఎలా ఉంది మీ పరిస్థితి?
కనపడుతుంది సార్, బొచ్చెలు బోకులు అన్నీ తేలి ఉన్నాయి. ఇండ్లల్లో కొంపలు కూలినాయి. ముసలం మంచాలు వేసుకొని నిలబడి ఏదో అన్నీ ఇంట్లో బియ్యాలు, కూరగాయలు వండుకునేవి, కుండలు, పొయ్యిలు, గ్యాస్ సిలిండర్ కూడా మునిగిపోయి ఉంది. ఇంత లోతు నీళ్ళు.
మరికొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలా మంది కూడా జగజీవన్ నగర్ కాలనీలో ఇక్కట్లకు అయితే గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చెప్పండి, ఈ పరిస్థితి ఇలాగే ఉంది, ఎప్పటి నుంచి ఇలా కొనసాగుతుంది?
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు పొంగి పొర్లి వేలాది మంది నిరాశ్రయులుగా మారుతా ఉన్న పరిస్థితి ఉంది. రెండో వైపు మహబూబ్నగర్ పట్టణంలో ఈ పెద్ద చెరువు నిర్మాణం చేయడం వల్ల, పెద్ద చెరువు చుట్టూ ట్యాంక్ బండ పేరుతో కట్ట వేసడం వల్ల నీళ్లు డైరెక్ట్ చెరువులోకి వెళ్లకుండా చుట్టుముట్టు కట్ట చుట్టూ కాలువ ఇది చేసారు. ఆ కాలువ అంతా కూడా జామ్ అయిపోయి కంప మొలిసి చెట్లు చెదారం మొత్తం ఒరిగి బ్యాక్ నీళ్ళు అంతా వచ్చి జగజీవనగర్లో సుమారు 200-300 మంది కుటుంబాలు నిరాశ్రయాలుగా మారిండ్రు. 5 ఫీట్ల నీళ్లు వచ్చినాయి. ఇది ఒక జగజీవనగర్ కాదు, పక్కన Peerlabai, new town, Ramayyabouli, BK Reddy colony, అటువైపు వీరన్నపేట, ఇట్లా లోతట్టు ప్రాంతాలు మొత్తం ఈరోజు జలమయమై ప్రజలంతా నిరాశ్రయులైనరు. ఆ రాత్రి 12:30 నుంచి స్టార్ట్ అయినటువంటి వర్షం చాలా విపరీతంగా 2 గంటలకే నీళ్లు వచ్చి ఎవరు నిద్రపోయినటువంటి పరిస్థితి, పిల్ల పాపలు తీసుకొని ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, నిరాశ్రయులైనటువంటి కుటుంబాలను ఆదుకోవాలి. ఇక్కడ నష్టపోయినటువంటి బియ్యం, నీళ్లు, నూనె మొత్తం సర్వం ఇళ్లలోకి నీళ్లు పోయి మొత్తం నష్టమైంది. కాబట్టి ప్రభుత్వం కలెక్టర్ గారు వచ్చి చూసిపోయారు, చైర్మన్ గారు వచ్చిపోయారు, మొత్తం రెవెన్యూ అధికారులు వచ్చి చూసిపోవడం కాదు, సహాయ శిబిరాలు ఏర్పాటు చేసి ప్రజలను ఆదుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా యుద్ధ ప్రాతిపదికనగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రైట్, ఇది మనం చూస్తున్నాం జగజీవన్ నగర్ కాలనీ వాసుల ఆవేదన. గత అర్ధరాత్రి నుంచి తాము పడుతున్న ఇబ్బందులు అంత ఇంత కాదు. ఇళ్లలోకి నీరు చేరడంతో పూర్తిగా నిత్యావసర సరుకులన్నీ కూడా తడిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా అధికారులు మేల్కొని తమ పరిస్థితి దుస్థితిని గుర్తించుకొని ఇలాంటి పరిస్థితి మరోసారి రాకుండా తగు చర్యలు చేపట్టాలి. నీరు మునగకుండా కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా అధికారులు చేపట్టాలి. అంటే పాలమూరు జిల్లాలోని పలు కాలనీ వాసులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా ఆ పరిస్థితి నుంచి తమను గట్టెక్కించాలని చెప్పేసి ఈ 7-8 కాలనీ వాసులు కూడా కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది తాజా పరిస్థితి. ఈరోజు శ్రీనివాస నందచారి, hmtv, Mahabub.